అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం యాభై ఐదవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని ఆరవ భాగం సిద్ధాంతంలో మొదటి అంశం సృష్టి గురించి సిద్ధాంతాలు, విశ్వానికి సంబంధించిన వాస్తవము. తర్వాతి భాగం విందాం. స్వామి, బ్రహ్మమే సత్యం, జగత్ మిథ్య అని శంకరాచార్యుల వారు అనేవారు. అయినా కొందరు జగమే సత్యం అంటారు. వీటిలో ఏది నిజమండి? <laughs> రెండూ నిజమే. ఆ రెండు వేరువేరు మనోవికాస దశలని సూచిస్తాయి. వేరువేరు దృక్కోణాల నుంచి అవి చెప్పబడ్డాయి. సత్యం ఎప్పుడూ సంస్థితమయ్యే ఉంది అన్న నిర్వచనంతో సాధకుడు ప్రారంభిస్తాడు. ఆ తరువాత ఎప్పుడూ పరివర్తనం చెందుతూ ఉంటుంది కాబట్టి ప్రపంచం అసత్యం అని నిరాకరిస్తాడు. అంతిమ దశలో సాధకుడు ఆత్మజ్ఞానాన్ని పొంది అంతా ఏకమేనని గ్రహిస్తాడు. అంతకుముందు అసత్యమంటూ దేనిని నిరాకరించాడో అది కూడా ఆ ఏకంలో ఒక భాగమేనని తెలుసుకుంటాడు. సత్యంలో విలీనమై ఉండటం వల్ల జగత్తు కూడా సత్యమే. ఆత్మసాక్షాత్కారంలో ఉండటమే తప్ప వేరే ఇంకేమీ లేదు. మాయా సత్యము ఒకటేనని శ్రీ భగవాన్ తరచూ అంటూ ఉంటారు. ఇది ఎట్లా సాధ్యమండి? శంకరుని మాయావాదాన్ని అర్థం చేసుకోకుండా ఆయనని విమర్శించారు. ఆయన చెప్పినది ఈ విధంగా ఉంది. ఒకటి, బ్రహ్మం సత్యం. రెండు, జగత్తు మిథ్య. మూడు, జగత్తు బ్రహ్మం. ఆయన రెండవ దానితో ఆగలేదు. మూడవది పైన చెప్పిన బ్రహ్మం సత్యం, జగత్తు మిథ్య అనే రెండింటినీ వివరిస్తుంది. ఆత్మలో ఒక భాగంగా చూస్తే జగత్తు సత్యం, ఆత్మకి భిన్నంగా చూస్తే జగత్తు మిథ్య. ఇది ఆయన చెప్పింది. అందువల్ల మాయా సత్యము రెండు కూడా ఒకటే. అంటే జగత్తు నిజంగానే మిథ్య కాదన్నమాట. ఆధ్యాత్మిక సాధకునిగా జగత్తు మిథ్య అనే అనాలి, వేరే మార్గం లేదు. సత్యము, నిత్యము, సర్వశక్తి సమన్వితము అయిన బ్రహ్మమే తానని మనిషి మరిచి జగత్తులో వస్తూ పోతుండే అనేక పదార్థాల వలె తాను కూడా కేవలం ఒక దేహాన్నే అన్న భ్రమ ఉంటే జగత్తు మిథ్యేనని, ఒక భ్రమేనని అతనికి గుర్తు చేయవలసిన అవసరం ఉంది. ఎందుచేత? అతను ఆత్మను మరిచాడు. అతని దృష్టి ఎంతసేపు బాహ్యమైన భౌతికమైన ప్రపంచంలోనే ఉంది కాబట్టి. అతను అంతర్ముఖుడై విచారణ కొనసాగించాలంటే బయటి భౌతికమైన ప్రపంచమంతా మిథ్యే అని చెప్పాల్సి వస్తుంది. అతనికి ఆత్మసాక్షాత్కారం అయితే ఆత్మ తప్ప వేరే ఇంకేమీ లేదని తెలుస్తుంది. అప్పుడు విశ్వాన్నంతా బ్రహ్మంగానే పరిగణిస్తాడు. ఆత్మ లేకుండా విశ్వం లేదు. అన్నిటికీ మూలమైన ఆత్మని గమనించక బయటి ప్రపంచమే వాస్తవము శాశ్వతము అనుకుంటున్నంతకాలం అతనికి బయటి ప్రపంచం కేవలం భ్రమేనని గుర్తు చేస్తూనే ఉండాలి. ఇది అనివార్యం. ఒక కాగితాన్ని తీసుకో, దాని మీద ఉన్న అక్షరాలనే గమనిస్తాం. ఆ అక్షరాలు రాయబడిన కాగితాన్ని ఎవరు గమనించరు. అక్షరాలను రాసినా రాయకపోయినా కాగితం ఉంటుంది. అక్షరాలే వాస్తవం అనుకునేవారికి కాదు, అది వట్టి భ్రమే అని చెప్పాలి. ఆ అక్షరాలు కాగితం మీద ఆధారపడిన కారణం వల్ల జ్ఞాని కాగితాన్ని దానిపైన లిఖింపబడిన దానిని కలిపి ఒకటిగానే భావిస్తాడు. బ్రహ్మము జగత్తు కూడా అంతే. అంటే ఆత్మగా చూస్తే ప్రపంచం వాస్తవం, విడిగా నామరూపాలుగా చూస్తే మిథ్య అన్నమాట. అంతే కదా స్వామి? నిప్పుని పొగ మరుగుపరుస్తుంది. అట్లాగే చైతన్యకాంతిని నామరూపాల సమ్మేళనమైన ప్రపంచం మరుగుపరుస్తుంది. కరుణామయమైన భగవత్ అనుగ్రహం లభిస్తే మనస్సు పరిశుద్ధమవుతుంది. అప్పుడు ప్రపంచపు నైజం భ్రమకొల్పే రూపాలే కాదు, సత్యమేనని విషిదమవుతుంది. జగత్తు సత్యం అనే వాక్యాన్ని ఎవరు అర్థం చేసుకోగలరు? మాయ అనే దుష్టశక్తికి అతీతమైన మనస్సు కలిగి ప్రపంచపు ధ్యాస విడిచి దాని పట్ల అనురక్తి లేకుండా ఉండి తద్వారా పరమసత్యాన్ని గ్రహించిన వారే అర్థం చేసుకోగలరు. అసలైన జ్ఞానం వల్ల దృక్పథం పరివర్తన చెందితే ఆకాశాది పంచభూతాలు గల విశ్వం వాస్తవంగా పరమసత్యంగా గోచరిస్తుంది. అనేక నామరూపాలతో క్రిక్కిరిసిపోయి ఇప్పుడు విభ్రమం కొల్పే ప్రపంచం యొక్క స్వరూపం ఆనందమే, ఏకమే. పంచరంగుల నెమలి యొక్క గుడ్డులోని సొన ఒకటే. ఆత్మనిష్టతో ఈ సత్యాన్ని గుర్తుంచుకో.
నాకు ఇదేమీ స్పష్టంగా లేదు స్వామి. మనం ఈ ప్రపంచాన్ని చూస్తున్నాం, తాకుతున్నాం, అనుభవిస్తున్నాం. మరి ఇదంతా ఒక కలేనా, ఒక భ్రమేనంటారా? నీవు సత్యాన్ని మాత్రమే అన్వేషిస్తూ ఉంటే ఈ ప్రపంచం మిథ్య అని అంగీకరించక తప్పదు. ఎందువల్ల స్వామి? దీనికి ఒకే ఒక కారణం ఉంది. ఈ ప్రపంచం వాస్తవం కాదు అని నువ్వు అనుకోకపోతే నీ మనస్సు ప్రపంచం వెంట పడుతూనే ఉంటుంది. ఉన్నది ఒకే ఒక సత్యమే అయినా పైకి కనపడేదే వాస్తవం అనుకుంటే యథార్థం ఎప్పుడూ నీకు తెలియదు. ఈ విషయానికి ఉపమానం తాడు సర్పమును. ఒక తాడును చూచి సర్పం అని నీవు మోసపోవచ్చు. ఆ తాడు సర్పమేనని నీవు ఊహించుకున్నంతసేపు తాడుని తాడుగా గమనించలేవు. లేని సర్పమే నీకు వాస్తవం అవుతుంది. వాస్తవమైన తాడు మాత్రం లేనట్టే అనిపిస్తుంది. అంతిమంగా ప్రపంచం వాస్తవం కాదని తాత్కాలికంగా ఒప్పుకున్నా నిజానికి ప్రపంచం మిథ్యేనన్న నమ్మకం కుదరటం కష్టం స్వామి. నీవు కలగన్నప్పుడు కలలోని ప్రపంచం కూడా వాస్తవమే. కల ఉన్నంతసేపు అందులో కనబడేవన్నీ నిజమే అనిపిస్తాయి నీకు. అంటే ప్రపంచం కల కంటే ఏమీ గొప్పది కాదా స్వామి? <laughs> కలగంటున్నంతసేపు అది నిజమే అనుకోవటంలో తప్పేమిటి? అసంభవమైన దాని గురించి కల రావచ్చు. అంటే చనిపోయిన వానితో కులాసాగా కబుర్లు చెప్పుకుంటున్నట్టు అనుకో. కలలో కూడా ఒక క్షణం పాటు అతను పోయాడు కదా అని నీకు అనిపించవచ్చు. కానీ కలలోని దృశ్యంతో మనస్సు ఎట్లాగో సమాధానపడుతుంది. కలకి సంబంధించిన వరకు గతించిన మనిషి సజీవుడే. అంటే కల అవాస్తవం కాదని కలే ఒప్పిస్తుంది నిన్ను. మేల్కొని ఉన్నప్పుడు ఇదే పరిస్థితి. మేల్కొని ఉండగా నీకు కనబడే ప్రపంచం వాస్తవం కాదని నీవు ఎప్పుడూ సందేహించవు. ప్రపంచాన్నే కల్పించిన మనస్సు ప్రపంచం మిథ్య అని ఎలా ఒప్పుకుంటుంది? జాగ్రత్త అవస్థలోని ప్రపంచాన్ని స్వప్నావస్థలోని ప్రపంచాన్ని పోల్చటంలో అంతరార్థం ఇదే. రెండూ మనస్సు చేత కల్పించబడినవే. వాటిలో నిమగ్నమైనంత కాలము మనస్సు వాటిని అసత్యంగా ఒప్పుకోదు. కలగంటున్నప్పుడు కలలోని ప్రపంచాన్ని అసత్యం అని అంగీకరించలేదు. అట్లాగే మేల్కొని ఉన్నప్పుడు కనపడే ప్రపంచాన్ని కూడా ఒప్పుకోలేదు. ఇట్లా కాక మనస్సుని ప్రపంచం నుంచి ఉపసంహరించి అంతర్దృష్టితో అన్ని అనుభూతులకు ఆధారమైన ఆత్మ గురించిన ఎరుకతో ఉంటే కలలోని ప్రపంచంలాగానే ఇప్పుడు నీకు తెలిసిన ప్రపంచం కూడా మిథ్యే అని నీవు గ్రహిస్తావు. మాస్టర్స్, సృష్టి గురించిన సిద్ధాంతాలు అనే ఈ అంశం తర్వాతి భాగం రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.